హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana Harvester Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నా, మీరేదో బాగుండాలనుకుంటున్నా. మన వీడియోస్ అయితే రావట్లేదు కదా, చాలా రోజులు అవుతుంది, ఒక ఫిఫ్టీన్ డేస్ ఒక టెన్ డేస్ అవుతుంది అనుకుంటా. సో మనం అయితే ఇంటికి వెళ్ళినాం అన్నమాట. ఒక వన్ వీక్ అయితే ఇంటికానే ఉన్నాం. సో అందుకనే ఇక మనం అయితే వీడియోలు అయితే తీయలేకపోయినాం. ఈరోజు పొద్దున్నే వచ్చిన, నైట్ ఎక్కినాం. ఈరోజు ఇప్పుడే వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుని అయితే వీడియో స్టార్ట్ చేసిన. సో బండి కాడికి అయితే పోదాం, ఇక టిఫిన్ చేయాలి ఫస్ట్. ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకున్నా. ఈ రూమ్ మా రూమ్ అన్నమాట. ఇప్పుడే ఇది మన బ్యాగు. ఓకే, ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. నడు పో, నడు
హాయ్, పోదాం.
నడు,
రండి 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 రండి.
రండి రండి రండి.
కిరణ్ సార్ వెళ్ళట్లేదు అన్న.
ఓ నడువా.
పిల్లగాడు వెళ్తలే కిరణ్, పిల్లలు పెడతాడు లోపల.
అది లేదు, అది బారేసిన.
ఇలా పెట్టిన మన బండి పెట్టు, ఇలా పెడుతుంది.
మనం ఇంకా అయిపోయింది.
ఎంత పోయించులు? ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అన్ని బెల్ట్ మిషన్లు, ఇవన్నీ మా ఏజెంట్ అన్నమాట. ఇవి ఒక ఫిఫ్టీన్ దాకా ఉంటాయి, మా యొక్క ఫోర్ ఉంటాయి, మొత్తం ఒక నైన్టీన్ ట్వంటీ ఉంటాయి అన్నమాట మొత్తం. ఈ ట్వంటీ అనుకోరి, అవి సిక్స్టీన్, ఇవి ఒక ఫోర్, ట్వంటీ, ఇరవై బండ్లు మొత్తం మెయింటైన్ చేస్తారన్నమాట. సో ఎక్కడ వాళ్ళు అక్కడనైతే పోతారు. పొద్దున్న అయితే అక్కడ బంకులను అయితే మొత్తం ఇట్లా జాతరలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. బండి వెనక బండి, బండి వెనక బండి డీజిల్ కొట్టించుకుంటూనే పోతాయి అన్నమాట. ఖాతా అన్నమాట. మన సైన్ను మనం మనం ఎంత కొట్టించుకున్నాం అనేది బిల్ అయితే రాసి మన సైన్ పెడితే అయిపోతుంది. మళ్ళీ పది రోజుల తర్వాతనైతే బండి కాడికి అయితే వచ్చేసినాం ఇక. సో సడన్గా అనుకోకుండా పోవడం జరిగింది, అటే ఇంటికాడనే ఉండడం జరిగింది. సో ఇక మళ్ళీ కూడా ఇక్కడికి వచ్చే వీలు లేకుండా కానీ ఇక మనకు వీడియోస్ లేట్ అవుతున్నాయని రావడం అయితే జరిగింది. ఫస్ట్ వచ్చుడుతోనే బండి కాడికి వచ్చుతోనే ఒక బ్లేడు, బ్లేడ్లకు ఆయిల్ వేసుడు, బ్లేడ్లు గిట్లా పోయినాయా లేకుంటే చెక్ చేసుకోడు. సో అంతే. ఫస్ట్ వచ్చినామంటే ఫస్ట్ మెయింటైన్ చేసినాక తర్వాత ఏదైనా, ఎందుకంటే మెయింటైన్ చేయంది బండి అయితే మనకైతే లైఫ్ అనేది ఉండదు అన్నమాట. ఫస్ట్ బ్లేడ్, మనకు బ్లేడ్ ఏ మాత్రం ఇక్కడ ఎట్లున్నాయంటే అలుకుడు వరలో కొంచెం ఏమన్నా వెనక మీ బ్లేడు కొంచెం ఇరిగినా కూడా కడిగేదన్నమాట, దుసుకొస్తుంది. సో బ్లేడ్లు అయితే మనకైతే ఇక్కడ చాలా జాగ్రత్త చూసుకోవాలి.
బ్లేడ్లకు ఆయిల్ అయితే కంపల్సరీ ప్రతిరోజు అవసరం అయితే మధ్యాహ్నం కూడా ఒకసారి ఒకసారి వేసుకున్నా కూడా మనకు బెస్ట్. అన్నం తిన్నంతసేపు ఆ టైంకి ఇట్లా వడ్లు పోస్తాం కదా, వడ్లు హ్యాండ్ లోడ్ చేసేటప్పుడు కూడా వేసుకుంటే బెటర్ అన్నమాట. సో మనం బ్లేడ్లు ఎంత మంచిగా చూసుకుంటే అంత నీట్గా ఉంటుంది కటింగ్ కూడా. సో కొందరు అయితే బ్లేడ్లు అంటే ఒక్కొక్క బండికి మనం చూస్తాం కదా, తెలిసిన అన్న వాళ్ళది ఇట్లా బ్లేడ్లు కరెక్ట్ ఉండే, స్ప్రింగర్లు కరెక్ట్ ఉండే. సో స్ప్రింగర్లు అయినా బ్లేడ్లు అయినా కరెక్ట్ ఉన్నదంటే కోత కన్నా అయితే మనకి ఎలాంటి రీమార్క్ ఉండదు. సో రైతులు ఏం చేస్తారంటే ఏదన్నా పూసలు పోయినా ఏదైనా పోయినా కూడా వాళ్ళైతే అట్టిగానే కనిపెడతారు వరి పూసలు ఇట్లా పోతే. ఆయిల్ బ్లేడ్లకి వేసుడే కాదు, ఇక్కడ బుషులు కనిపిస్తున్నాయి కదా రీల్ బుషులకు. సో బుషులకు కూడా కంపల్సరీ వేయాలి, ఎందుకంటే ఆ బుషులు అనేది అంత తొందరగానైతే పాడుకావన్నమాట, ఖరాబ్ కావన్నమాట. సో అట్లా ఎంత మంచిగా చూసుకుంటే అంత మంచి లైఫ్ ఉండే అన్నమాట మనకు. జల్లెల మీద గడ్డి మొత్తం తీసినాక ఒక వన్ మినిట్ అయితే టూ మినిట్స్ అయితే మిషన్ అయితే రన్ చేసి అట్లా ఉంచాలి. ఎందుకంటే ఆ లోపల ఉన్నది మొత్తం గడ్డి అనేది అయితే మనకి ఎలాంటిది ఏం లేకున్నా కూడా మొత్తం చెత్ అంటే గడ్డి పొల్లు ఇట్లా తాలు అలా ఏమన్నా స్టోరేజ్ అయినా కూడా మనకైతే బయటికి వస్తాయి అన్నమాట. రోజు అయితే పొద్దునైతే మొత్తం అయితే క్లీన్ చేసుకుని ఫీల్డ్ కాడికి పోతే ఏంటంటే మనకైతే ఫ్రీ అంటే వడ్లు నీట్గా వస్తాయి అన్నమాట. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆడికి పోయినాక గడ్డి పొల్లు గిట్ల ఉంటే ఏంటంటే వడ్లు పోయే అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే జల్లెలు సాఫ్ చేసినాక ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అయితే మిషన్ అయితే రన్ చేసి ఇచ్చిపెడితే ఏంటంటే మొత్తం బయటికి వస్తుంది. మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది అనమాట వాళ్ళు ఆడికి ఓడుతూనే. ఎందుకంటే పా ఇవరకు పాత గడ్డి ఉండి మళ్ళీ గడ్డి విన అంటే గడ్డి మీద గడ్డి పడితే ఏంటంటే మనకైతే ఆడ గడ్డి లెక్క ఇట్లా ఉండలెక్క తయారై ఆ జల్లెల మీద వడ్లు అనేవి బయట పడతాయి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉన్నాయో. సో ఏంటంటే మళ్ళీ ఈ రోజు వరకు ఏంటంటే మళ్ళీ ఆడ కొంచెం స్టోరేజ్ అవుతుంది అనమాట. అట్లా పడతా అంటే ఒక్కొ ఒక్కటి ఒకటి ఒకటి ఆడ పెద్ద స్టోరేజ్ అయ్యి వడ్లన్నీ కింద పోతాయి. సో అట్లా చూసుకొని ఏ రోజుకి ఆ రోజు అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. పోనీ
గుద్దు గేట్లు.
క్రాసులు కూడా ఎక్కలే, మావాడు క్రాసులు ఎక్కియాలే.
అమ్మ మీ వాడు చూడే.
మొత్తానికైతే మనం అయితే ఫీల్డ్ కాడికి అయితే బయలుదేరుతున్నాం. ఈరోజు అయితే మనం కొత్త కొత్తగానే, అంటే ఏ ఊరు కొత్తనే ఈ ఊరికైతే ఫస్ట్ టైం అన్నమాట. బండికి బండి అయితే నిన్న నడిచిందట ఈ ఊళ్ళే, మనం ఇక్కడ ఫస్ట్ టైం. సో ఇక్కడ దారి కూరానికి అయితే ఇక్కడ ఆగిన చిన్న బైక్ టూ వీలర్ అయితే ఈ కెనాలకి వెళ్ళి ఇటు ఎక్కినాం, ఇటు బయట ఇటు పైకి వచ్చేసినాం. సో హెవీ వెహికల్స్ అయితే పెద్ద వెహికల్స్ అయితే ఇళ్ళకెళ్ళి రావట్లేదు, రావనుకుంటా అట్లా తిరిగేస్తుర్రు మనకైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ఐకేపీ సెంటర్ అన్నమాట. ఇక్కడనైతే పచ్చి వడ్లు తీసుకెళ్తారు మొత్తం. ఈరోజు మన బండ్లు రెండు నడుస్తున్నాయి అంటే అది అక్కడ అక్కడనైతే లారీ అయితే వచ్చేసి లోడ్ చేస్తూనే ఉంటుంది. బండ్లు క్యాన్సిల్ అయినాయి అంటే లారీ రాదన్నమాట. మనకన్నా అయితే వడ్లు కుప్ప పోసి అంటే ఆరబోసి కుప్ప పోసి అంత ఎండినాకనైతే ఐకేపీలకి అయితే తీసుకెళ్తాం. ఇక్కడ అట్లా కాదు, కోసిన కోసినట్టయితే మనకైతే అక్కడ ఐకేపీలో పోస్తే అయితే ఆ రోజు అయితే కాంట అయిపోతూనే ఉంటాయి. సో అట్లా అన్నమాట. ఇక్కడనైతే మొత్తం ఈ ఏ రోజుకి ఆ రోజే కాంట అయిపోతూనే ఉంటాయి. మనకన్నా అయితే ఎండబెట్టి తీసుకెళ్ళాలి, ఇక్కడ అట్లా కాదు. సో పొగలు ఎట్లా వెళ్తున్నాయి అంటే ఘోరంగా వెళ్తున్నాయి బండి అయితే. సో మనకైతే ఇదైతే అంతే స్టార్టింగ్ నుంచి మనకైతే పొగ అట్లనే వస్తుంది. చాలామంది అయితే కామెంట్లలో పెడుతుర్రు ఇంజిన్ ఆయిల్ చెక్ చేయన్న ఏమైనా ప్రాబ్లం ఉందా అని అయితే అట్లా చాలామంది అయితే అంటుర్రు. అదేం లేదు, నాకైతే స్టార్టింగ్ నుంచి అయితే అట్లనే ఉన్నదన్నమాట. సో ఇక ఫీల్డ్ కాడికి అయితే పోతున్నాం. ఇక్కడ ముందు కనిపిస్తుంది standard two wheeler black engine అన్నమాట. అది ఈ విలేజ్కి వచ్చినాయి తెలంగాణ, మన తెలంగాణ బండ్లే. ఈ రెండు మన మధ్యలో ఉన్నాయి మన బండ్లు, ట్రాక్టర్లు. ఈ వెనక బండి కూడా మన తెలంగాణ బండే. అన్న వాళ్ళు మన వీడియోలు చూస్తారట. సో ఈ అందరం అయితే కలిసి అయితే ఫీల్డ్ కాడికి పోతున్నాం. ఎంత మన బండ్లే కోసినట్టున్నాయి. మనం నిన్న మొన్న లేం కదా, ఈ రోజు వచ్చినాం కాబట్టి చూద్దాం ఎట్లుంటుందో. ఇక బండి వెనక బండి అయితే పోతుంది. ఇట్లా ఇటువంటి సిచ్యువేషన్లో అయితే హ్యాపీ అంటే హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని బండ్లు ట్రాక్టర్లు లైన్గా పోతా ఉంటాయి, ఫీలింగ్ వేరే ఉంటుంది అన్నమాట. ఇక్కడ నుంచో వచ్చిన మనం వందల కిలోమీటర్ల నుంచి వచ్చి ఇట్లా ఇలాంటి సిచ్యువేషన్లో అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
మా మహేష్ గాడు అమ్మ. ఏ వెనక చూడు, దీని సౌండ్ వేరే ఉంది బండిది,
ఏ గంతే కనప వేరే ఇంజన్ అన్న ఇది. ఆ మన ఇంజన్ అసలు అంటే ఇంజన్ ఒకటే కానీ ఓల్డ్ మోడల్. తీగ కాక కాదెందుకోనే
దిగబడితే గుంజుకోవడానికి.
ఇది ట్వంటీ వన్ మోడల్ అంటున్నది.
ఇదేందే అగో
జరా కొత్త కొత్త ఉన్నట్టు పిల్లలు గట్టిగా తాగించారు కదా.
సో మొత్తానికైతే బండి అయితే స్టార్ట్ చేసినాం. ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది. సో ఇక్కడనైతే మొత్తం అలుగుడు వారిలో ఉన్నట్టున్నాయి, ఇక అనిపిస్తున్నాయి కదా చూస్తుంటేనే. వరి కూడా బాగా మెండున్నది, వడ్లు కూడా బాగానే వెళ్ళేటట్టున్నాయి, చూస్తేనే అర్థమవుతుంది. వరిని చూస్తేనే చెప్పచ్చు అన్నమాట ఈ వడ్లు ఎట్లా వెళ్తాయి అనేది. ఘోరంగా ఉన్నాయి మొత్తం, ఇబ్బందికరంగా అవుతుంది. పొద్దు పొద్దున ఏం చేస్తాయి అంటే క్రేషర్ జా జామ్ అవడమా, కట్ట జామ్ అవడమా, ఇట్లా ఇవి జరుగుతూనే ఉంటాయి. సో ఇదైతే సెవెంటీ ఫైవ్ ఉంది అన్నమాట ఒక బండి. ఈ విలేజ్కి వచ్చిందట, ఇక్కడ మన పక్కనే వస్తుంది. వీళ్ళు వచ్చి చాలా రోజులు అవుతుందట. సో బాస్కెట్ జామ్ అయిందని ఒకటేసారి పీటీ ఆఫ్ చేసుతూనే వెలివేటర్ కూడా జామ్ అయింది. సో అట్లా ఒక్కొక్కసారి అయితే ఇట్లనే జరుగుతూనే ఉంటాయి ఇక ఫీల్డ్ పోయినా కామన్. కాకుండా బాస్కెట్ జామ్ కాకుండా మనం అయితే ఆటోమేటిక్గానే అయితే బండి అయితే ఆపద్దు అన్నమాట. బాస్కెట్ జామ్ అయింది కాబట్టి ఆటోమేటిక్గా ఆపే వరకు ఆ వెలివేటర్ జామ్ అయింది. బాస్కెట్ జామ్ కాకపోతే ఒకవేళ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో బండి అయితే సడన్గా అయితే ఆపద్దు, ఎందుకంటే మిషన్ నిండా వడ్లు ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా ఆఫ్ అయితే ఏం చేసి ఆఫ్ చేస్తే ఏంటంటే ఆ వడ్లు ఎక్కడి ఎక్కడనే ఆగిపోయి మనకైతే జామ్ అవుతాయి అన్నమాట. అన్నీ జామ్ అవుతాయి. మళ్ళీ మిషన్ పీటీ వేస్తే ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అయితే మొత్తం అయితే ట్యాంక్లో వడ్లు పోసినాకనైతే పీటీఓ అయితే ఆఫ్ చేయాలి. చాలామంది అయితే అట్లనే చేస్తారు. మనకు కూడా స్టార్టింగ్లో తెలియకపోయే వరకు అయితే అట్లనే చేసే వరకు కొంచెం ఇబ్బంది అయిందన్నమాట తెలియక. సో చిన్నగా అయితే నేనే ఎక్కిన మళ్ళీ బండి అయితే. మన మన వీడియోస్ మన సబ్స్క్రైబర్ కాబట్టి మన వీడియోలు చూస్తారట, చూద్దాం ఎట్లుంటుందో ఈ బండి అయితే అయితే అట్లా ఎక్కిన. మన సెవెంటీ ఫైవ్ గ్రీన్ గోల్డ్ నడిపినా కానీ చాలా రోజుల క్రితం నడిపినాం అన్నమాట, ఈ మధ్యలో అయితే నడపలేదు. సో చాలా బాగానే ఉన్నది బండి. మనకైతే దాని క్లచ్లు ఎంత అయితే తెలుస్తలేదు. పన్నవారి కోసుడు అయితే దీంతో అంటే ఎక్కడనైనా గో ఇబ్బంది అన్నమాట ఫోర్ వీల్తో కోసుడు, ఎందుకంటే బాక్స్ చిన్నగా ఉంటుంది. సో అందుకనే ఈ పన్నవారి కోసుడు ఏంటంటే అది ఒక్కసారి ఆపి ఆపి ఒక్కటేసారి గుంజుకుంటుంది, అందుకనే క్రెషర్ అనేది జామ్ అవుతుంది అనమాట. మళ్ళీ పొద్దు పొద్దున పన్నవారి కోసుడు అంటే తలకాయ నొప్పి.
ఏ నీదే పెట్టుకో. ఓకే ఓకే, ఏదైతే ఏంది నిమిషంతోనే ఏమన్నదిలే. చే
ఇది పోయినాక
ఏం లేదు కానీ గడ్డి నీకు అంతే, ఊళ్ళో గడ్డి తీస్తే అదే పోతుంది. కానీ అయితే మన బండి పక్కన అయితే ఆ గ్యామ్ బండి అయితే ఒకటి హార్వెస్టర్ అయితే రిపేర్ వచ్చినట్టున్నది. అంతనైతే సామాన్ అయితే బయట పెట్టిల్లు. ఏదో నాకు తెలిసి అయితే ఏదో వెలివేటర్ ఉన్నట్టున్నది, అది ఇప్పిల్లు బయటికి. సో అదైతే కొత్తది వేస్తుర్రు గ్యామ్ బండి, ఎక్కడిదో మనకైతే అంత ఐడియా లేనట్టుంది. నాకైతే తెలిసి అయితే మన ఏరియా సైడ్దే. సో ఇక ఇట్లా లక్షలు లక్షలు పెట్టి మనమైతే ఇట్లా బండ్లు కొంటే ఇక్కడ ఇక్కడ మనకైతే ఫీల్డ్ మీద ఆగితే చాలా బాగా అనిపిస్తుంది. ఇక మనకైతే విలేజ్లో ఉన్న వాళ్ళకైతే ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకేంది మస్తు లక్షలు లక్షలు సంపాదించుకున్నారు. ఇవి ఇట్లా ఖరాబ్ అయినవి అయితే చూసి ఎవరు చూడరు, వాళ్ళకి ఏం తెలియదు. ఒకరు సంపాదించి నడుస్తుంది కొన్నారు బండి కొన్నారు మంచిగా సంపాదించుకుంటారు అని అయితే వాళ్ళకి అది ఒకటే నోట్లోకి వస్తుంది. కానీ ఇట్లా మరి ఫీల్డ్ మీద ఖరాబ్ అయితే ఎంత బాధ ఉంటుంది అయితే ఎవరికి తెలియదు అన్నమాట. నీ ఎవరి అన్న వీళ్ళనే కాదు ఎవరైనా అంతే అన్నమాట. సో అట్లుంటుంది. కొనంగానే అది కాదు, దీనికి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అవి ఫేస్ చేసుకుంటూ ముందుకు పోయిన వాళ్ళమే అప్పుడు మనం అదొక గొప్పతనం అన్నమాట.
సో అన్నానికైతే పోతున్నా ఇక. ఇప్పుడే మనోడు వచ్చిండు. ఇట్లా ఒక గంట సేపు రెస్ట్ ఇస్తే మళ్ళా మనకు కూడా ఫ్రీ ఉంటుంది, ఆయనకు కూడా ఫ్రీ ఉంటుంది. సో మనకైతే నైట్ నిద్ర లేదు, నిద్ర ఇట్లా మొత్తం కప్పు కత్తాంది. చల్లటి నీళ్ళతో ముఖం కడుక్కొని ఒక గంట సేపు అట్లా చెట్టు కింద వండుకోవాలి. నైట్ ట్రైన్లో అయితే అబ్బా నిద్ర లేదు పాలు లేదు చ. సో హోటల్ కాదు ఈరోజు అయితే హోటలే అనుకుంటా, ఎందుకంటే నేను ఇంటికి వచ్చిన కాంచి, నేను ఇంటికి పోయిన కాడ నుంచి వీళ్ళు, నేను ఇంటికి పోయిన తర్వాతనైతే మొత్తం వీళ్ళైతే ఇక గంజ ఎట్లా హోటలే ఉన్నట్టున్నది. ఎవరో రైతులు తెస్తారు, ఎవరో రైతులు లేని రోజు వీళ్ళే తెస్తారు. సో ఈరోజు కూడా హోటలే అనుకుంటా, చూడాలి మంచి హోటల్ చూసి తెచ్చుకుందాం ఇక అన్నం. హోటల్కి అయితే వచ్చినాయి ఇక. యాభై రూపాయల భోజనం. సప్ప సప్పగా ఉన్నాయా? రసం పోసుకోవాలి. ఒకటి వరిది ఒకటి మొక్కజొన్నది. అరే దాన్ని రివర్స్ చేయాలంటే ఎట్లనే?
పిల్లగా రెండు టైర్లు ఉన్నాయి పిల్లగా. సీల్ టైర్లు పైన ఒకటి తెంగిండు, కింద ఒకటి తెంగిండు. ఓడ టైర్ల తోటి పోతున్నాడు.
ఆహా అంతేనానే?
రింగన పురుగులు తిరిగి తిరుగుతున్నాడా? రింగన పురుగులు ఎరికేనా నీకు? రింగన పురుగులు
ఎట్లుంటాయి అవి?
అప్పుడు చిన్నప్పుడు అగ్గిపిల్లలు పెట్టేది కానీ బంగారు పురుగులు అంటారు, మేము రింగన పురుగులు అంటాం.
బంగారు పురుగులు అంటారు. ఐదు తిరిగినట్టు తిరుగుతానే కదా ఈరోడు పాడది.
మీరందరూ అనుకుంటారు కావచ్చు మనం అయితే బండికానే ఉండి వీడియోలు పెడతలేనైతే మీకు అందరూ అనుకుంటారు కావచ్చు. సో మనం అయితే ఇంటికి వెళ్ళి అయితే టెన్ డేస్ అయితే అవుతుందన్నమాట. నిన్న ఈరోజు వచ్చిన బండి కాడికి అయితే, ఎందుకంటే ఇక అనుకోకుండా ఫోన్ వచ్చింది, ఇంటికి పోయినాం. సో అక్కడ పోయినాక కూడా ఇక ఇక్కడికి వద్దామన్నా కూడా వీలు కాలేదు. సో అందుకే మనం అయితే రాలేదు, వీడియోలు కూడా తీయలేదు. సో అందుకనే మళ్ళీ అయితే ఇక వచ్చేసినాం బండి కాడికి అయితే. ఎట్లున్నది అంటే ఇంటికాడ సిచ్యువేషన్ అయితే పొలం అనేది మొత్తం ఎండిపోతుంది. ఇక ఆ టెన్షన్లకు, ఎందుకంటే మనం మంచి ఇక ఇప్పుడు ఏంటంటే మన కాడ మంచిది కదా, అంటే ఇంకొక వన్ మంత్ అయితే మొత్తం కోతలకి వస్తాయి కదా. సో అలాంటి సిచ్యువేషన్లో మొత్తం ఎండిపోతుంది కాబట్టి ఇక టెన్షన్లకు ఇంటికాడ ఇక అంతే కదా, కొన్ని కొన్ని ఇక్కడ నడిచిన నడిచిన లాభం లేకుండా అయిపోతుంది అన్నమాట. మొత్తం పొలం ఎండిపోతుంది కాబట్టి ఇక్కడ నడిచిన అసలు ఇక అంత ఏం ఇంట్రెస్ట్ కూడా అనిపించలేదు పెద్దగా ఇక. ఎందుకంటే మనం ఎన్ని రోజులు కష్టపడి మనం ఇన్ని రోజులు కష్టపడి నాటేసి అవన్నీ పనులు ఊడగొట్టుకొని మళ్ళా ఈ ఒక నెల రో నెల రోజుల వరకే నెల రోజులు అయితే అయిపోవు. ఆ సిచ్యువేషన్లో మొత్తం ఎండిపోతుంది కాబట్టి ఇక్కడ ఎంత నడిచినా ఏం లాభం ఉండదు, అక్కడ మొత్తం పోవట్టే. సో అట్లా కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అనేటివి మనకు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ ఎంతైనా బాధ అనిపిస్తుంది. అందుకనే ఇక సో ఇక కానీ అయితే ఫీల్డ్ అయితే ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయినట్టే. చూద్దాం ఇక మనం అటు బయట వచ్చే వరకు అయితే మొత్తం కంప్లీట్ అయింది ఫీల్డ్ అయితే. ఎంత నేను నేను టెన్ డేస్ ఉన్నా ఈ టెన్ డేస్ వరకు మొత్తం క్లోజు. ఓకే ఇక చూద్దాం ఇక.